అమ్మా, తమరు నాకొక లాలిపాట వినిపించి పడుకోబెట్టొచ్చు కదా? అమ్మా, నాకు గుర్తుంది, తమరు నాకు లాలిపాట పాడి నిద్రపుచ్చారు. ఎప్పుడు కూడా జోల పాడి మీ ఒడిలో నిద్రపుచ్చండమ్మా.
లేదు లేదు, నా పుత్రుడు, నా పుత్రుడు.
అమ్మా!
నేను నిన్నెలా మర్చిపోతాను పుత్రా, ఎలా మర్చిపోతాను? నిజంగా నీ జ్ఞాపకాలు నా ముందుకొస్తున్నాయి. కానీ నీ ఏనుగు ముఖాన్ని నేనెలా అంగీకరించగలను?
నా ఉద్దేశం ప్రకారం కళ్ళు తండ్రివి, కానీ తన చూపులు, తన మనోహరమైన దరహాసం తమరివే పార్వతీదేవి.
ఎంతో మనోహరమైన దరహాసం. అది నాలుగు దిక్కులని ప్రకాశవంతం చేస్తున్నది.
రా పుత్రా, రా. నేను నీ జీవితాన్ని సకల సంపదలతోనూ నింపుతాను.
ఈ బాలుణ్ణి ఇంతగా పొగడ్డం మంచిది కాదు. ఈ బాలుణ్ణి ఇంతగా మెచ్చుకుంటే ఎవరి వక్రదృష్టైనా తన మీద పడవచ్చు.
శ్రీ గణనాథుని దివ్య చరితాన్ని తెలిపే గొప్ప దృశ్య కావ్యం జై గణేశ.